Formula E race case విచారణలో ఈడీ ఏసీబీ దూకుడు పెంచింది. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి నోటీసులు జారీ చేసి జనవరి ఏడున విచారణకు హాజరు కావాలని చెప్పింది. కేటీఆర్తో పాటు అప్పటి మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్కు, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. జనవరి రెండున అరవింద్ కుమార్, జనవరి మూడున బిఎల్ఎన్ రెడ్డి విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది ఈడీ. అయితే formula e car racing case నమోదు చేసిన ఏసీబీ అధికారులు కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా ఆయన తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. మరోవైపు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ఈ నెల ముప్పై ఒకటి వరకు అరెస్టు చేయొద్దని ఆదేశించింది. కేటీఆర్ హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్పై ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. ప్రభుత్వ ఖజానా దుర్వినియోగం చేశారంటూ ఇందులో కీలకమైన విషయాన్ని మెన్షన్ చేసింది. ఏకపక్ష నిర్ణయం తీసుకుని చెల్లింపులు జరిగాయని కోర్టు దృష్టికి తెచ్చింది A C B. Formula E car race కేసులో ఏ వన్గా ఉన్నారు కేటీఆర్. ఇక ఆయన కేబినెట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆమోదం లేకుండా చెల్లింపులు చేయాలంటూ మంత్రిగా కేటీఆర్ ఆదేశించడం నిబంధనలకు విరుద్ధమని చెప్పింది. ఎటువంటి అనుమతులు లేకుండానే విదేశీ సంస్థకు యాభై నాలుగు కోట్లకు పైగా సొమ్ము బదిలీ చేసినట్టు చెప్పింది. ఇలా చేయటం ద్వారా హెచ్ఎండిఏపై ఎనిమిది కోట్లకు పైగా అదనపు భారం పడిందని కౌంటర్లో తెలిపారు. కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించడం దర్యాప్తును అడ్డుకోవడమేనని వివరించింది.